నేను అంటే అండి అంటే అవార్డ్స్ తీసుకున్నాను అంటే లో ఒక అవార్డు అనుకున్నాను కానీ ఎంత అప్లౌజ్ ఉంటుందని అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి అసలు నేషనల్ అవార్డు అంటే తెలుసండి దానికి ఎంత అంటే క్రేజ్ ఉంటుందని అని అండి అంటే సినిమా ఉప్పున రిలీజ్ ఉప్పైనా ఒక వన్ హండ్రెడ్ టైమ్స్ రిలీజ్ అయినట్టు ఒకే రోజు ఉన్నట్టు అన్నది అంత క్రేజ్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి ఎక్కడ మీకు అక్కడ టీవీలో మామూలుగా మా నేషనల్ అవార్డ్స్ ఈ రోజు అనౌన్స్మెంట్ ఉందని చెప్పారండి అస్టిన్ డైరెక్టర్ టైం కూర్చుందాక్చున్నానండి కరెక్ట్ గా ఇంకా టూ మినిట్స్ స్టార్ట్ అయిపోయిందండి నలభై అన్ని చెప్తున్నారు చెప్తున్నారు కరెక్ట్ గా తెలుగు అన్నారు తెలుగు అన్నీ స్టార్టింగ్ లో చెప్పారండి ఫస్ట్ నేను చెప్తే నేను ఇంకా ఏమనుకున్నా తెలుగుతారు మూడు చెప్తారు కదా అండి అసలు ఏం చేయదు అంటే రియాక్షన్ కూడా ఏమో అర్థం వాళ్ళు తేల్చారు పైకి ఒక నేషనల్ అవార్డు వచ్చే సినిమా కథ సినిమా నేను అని మీకు ముందే తెలుసా ఇది ఇది నిజంగా చెప్తే ఇది ఏమనిపిస్తుంది అంటే అండి ఏమన్నా ఎక్స్ట్రా మాట్లాడుతున్నాడా అనిపిస్తుంది కానీ నేను ఒక మాట అంటే ఎవరినన్నా ఫస్ట్ మొదటిగా నిన్ను నువ్వే నమ్మాలి కానీ ఉప్పునే రాసినప్పుడు నేను నాకు ఫీల్ అయినండి అంటే ఏం ఫీల్ అయిన నేను ఎవరితోనే చెప్పలేదు కానీ అండి అంటే ఈ ఈ ఐడియాకి ఈ క్లైమాక్స్ నేషనల్ అవార్డు వస్తుంది ఎందుకంటే ఇలాంటి కథతో అంటే సినిమాలు చాలామంది చేసుకోవాలి సినిమా సినిమాలు చాలా పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉన్నారు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కానీ ఈ ఐడియా ఇలా ఎవరో చెప్పలేదు ఈ క్లైమాక్స్తో ధైర్యం చేయలేదు దీనికి ఆ నేషనల్ అవార్డు వచ్చే కంటెంట్ ఇది నేను దీన్ని ఎంత జాగ్రత్తగా ఇస్తానా ఎంత జనాలకు అర్థమయ్యేలా చెప్తానా అన్నది సెకండరీ అండి కానీ నాకు రాసినప్పుడే ఈ కంటెంట్ వస్తుంది అనిపించింది అండి నేను అదే నేను తర్వాత చిరంజీవి గారి నేరేషన్ ఇచ్చినప్పుడు చిరంజీవి గారు వచ్చి సినిమాకి నేషనల్ అవార్డు వస్తుంది జాగ్రత్తగా అండి సేమ్ టైమ్ మా గురుగారు నేరేషన్ ఇచ్చినప్పుడు నేషనల్ అవార్డు కంటెంట్ జాగ్రత్తగా తీయన వాళ్ళైతే నేను అంటే నేను వాళ్ళకు కూడా చెప్పలేదండి సార్ నేను వస్తుంది రాసుకున్నానని చెప్తే ఎక్స్ట్రా చేస్తున్నాను అనుకుంటారని చిరంజీవి గారికి చెప్పలేదని మా గురుగారు చెప్పలేదండి కానీ నేను రాసుకున్నప్పుడు అది ఫీల్ అయ్యిందండి కానీ వాళ్ళిద్దరు నోటట్టు వచ్చిందండి నేషనల్ అవార్డు వస్తుంది దేనికని నిజంగా వాళ్ళ మాట నిజమైతే ఈ కథ నిజంగా ఫస్ట్ వైష్ణవ స్టేజ్ కోసం రాశారా అసలు ఎవరి కోసం మీరు ఈ కథ రాసుకున్నారు రియల్ గా చెప్పండి సరే ఈ కథ అంటే అప్పటికి నేను రాసుకున్నప్పటికీ వైష్ణవ్ తెలియదండి వైష్ణవ్ని నేను నా ఫ్రెండ్ నా కొలీగ్ అండి సుకుమార్ గారి దగ్గర శ్రీను అని మేము ఇద్దరు సుఖు దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ సెంటర్ రైటర్ డిపార్ట్మెంట్ లో వచ్చేస్తాను ఆ చూపించాడండి శ్రీనిమా చూపించి బాబు చూడేది అబ్బాయి బాగున్నాడు అంటే బాగున్నాడు ఎవరు అంటే సాయిధరామ్ తేజ్ గారు బ్రదర్ అన్నారండి ఇన్స్టాలో చూసి ఆ బలం ఉన్నాడని నేను సుక్కు సార్కి అప్రోచ్ అని సార్ మన హీరో గా యాప్ సరిపోతుంది అమ్మండి ఫిషమన్ కమ్యూనిటీ కొనడు ఆ కొద్ది గత రగ్గుడు ఉన్నాడు మనిషి అంటే అప్పుడు సుక్కు సార్ ఉన్నారండి అయితే నేను చరణ్ గారితో మాట్లాడతాను రా అని అంటే అంటే మన చిరంజీవి గారు అంటే చరణ్ గారు ఉన్నారు కదా చరణ్ గారి దగ్గర ఉన్నారని చరణ్ గారు షూటింగ్ లో ఉంటే షూట్కి వెళ్ళామండి షూట్కి వెళ్తే చరణ్ గారు అన్నారు వచ్చి ఏంటి నా కోసం కథ రాసేవంటాను సార్ రాసి మీకోసం కదా సార్ మీ ఫ్యామిలీలో అబ్బాయి వైష్ణవ్ కోసం అంటే అవునా అయితేనని అంటే చరణ్ గారు అక్కడి నుంచి ఫాలో అప్ చేసి వైష్ణవ్ చెప్తే వైష్ణవ్ కదా అండి వైష్ణవ్ బాగా నచ్చింది ఒక సిక్స్ మెంబర్స్ ఫ్రెండ్స్ తోడండి వాళ్ళందరికీ దాంట్లో అంటే ఇక్కడ ఒక అబ్బాయి ఇక్కడ ఒక అబ్బాయి ఇక్కడ ఒక అబ్బాయి ఇక్కడ అందరూ ఉన్నారండి అంటే నేరేష్ అంటే ఎవరికి వాళ్ళు కూడా తెలిసింది కదా అంటే టెన్షన్ ఎవరికి చెప్పాలి ఎవరిని కార్నర్ చేసుకుంటూ చెప్పాలి అది అర్థం కాదు చెప్పుకుంటారు దాంట్లో ఇప్పుడు బెన్నీ గారి అని ఇప్పుడు మన ఇది కలర్ ఫోటో చూసారు ఇప్పుడు పెదుర్లక తీసారు బెన్నీ గారి వాళ్ళందరికి బాగా నచ్చింది అండి బాగా సినిమా చేయ అంటే వైష్ణవ్ కి అందరికి బాగా నచ్చిందండి వచ్చిన తర్వాత వన్ వీక్ లో చిరంజీవి నేను ఇంటికి వస్తానండి సార్ చాలా బాగుంది పద్మాకి నేరేషన్ అన్నారు పద్మమ్మ అంటే అంటే మన చిరంజీవి గారి వరకు నేరేషన్ ఇస్తారు తెలియదు ఇస్తానే నేను షాక్ అయ్యాను అక్కడ నుంచి ఇంకా ఎంసెట్ ప్రిపేర్ అయినట్టు ఐసెట్ ప్రిపేర్ అయినట్టు ప్రిపేర్ అయ్యి చిరంజీవి గారు చెప్పాను ఫస్ట్ వైష్ణవ్ చెప్పగానే ఫస్ట్ వైష్ణవ్ రియాక్షన్ ఏంటి ఈ సినిమా వైష్ణవ్ భయపడ్డాడండి సార్ బాగుంది చాలా కథల్లోనే అది కొత్తగా ఉంది కానీ ఫస్ట్ ఫిల్మే కదండి అంటే సెకండ్ ఫిల్మ్ థర్డ్ ఫిల్మే చేస్తారంటే కొద్దిగా ఏదో రిస్క్ అన్న పర్లేదు కానీ ఫస్ట్ ఫిల్మే కెరీర్ రిస్క్ కదండి వైష్ణోకి రిస్కే నాకు రిస్కే చాలా బాగా నచ్చిందండి తర్వాత తర్వాత వైష్ణోకి కొద్దిగా భయాన్ని చిరంజీవి గారు తీస్తారు ఓకే ఓకే ఫస్ట్ నీకు రంగస్థలం టైంలో చరణ్ గారితో కొంచెం రేప పెరిగింది సో అతనికి చెప్పడు కానీ చరణ్ గారికి ఒక నమ్మకం ఉందండి అంటే అంటే సుపు సార్ గారు పనిచేయడం వల్ల ఏమవుతుంది అంటే హీరోలు దగ్గర ఉంటానండి అంటే ఆయన అరే మీరు హీరోలతో మాట్లాడకూడదు అలాంటి ఏం పట్టడండి ఆయన పరిచయం చేస్తారని మనం ఒక డైలాగ్ రాసాం అనుకోండి ఆ హీరో చెప్తారండి ఈ డైలాగ్ ఎవరు సార్ తెలుసా డాలింగ్ ఏ డ్రస్ అసలు సెట్ లో దాని వల్ల ఇంకా ఈజీ అయిపోయి క్లోజ్ చెప్పి చరణ్ సార్ చెప్పారండి ఇలాంటి కమ్యూనిటీ బ్యాక్ డ్రాప్ లో హీరో ఉంటాడు ఇలా ఎలా ఉంటది ఇలా ఉంటది ఎలా ఉంటుంది చేయి చేయి బాగుంటది చెయ్యి అన్నారు కదండి అప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో అబ్బాయికే చేస్తానని చరణ్ గారి కూడా తెలియదు తర్వాత ఇన్ని దాటి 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 మొత్తం మీద బాస్ చిరంజీవి గారి దగ్గర కథ వెళ్ళారు ఫస్ట్ నేరేషన్ ఇచ్చినప్పుడు విన్న వెంటనే ఆయన ఏమన్నారు చిరంజీవి గారికి నేరేషన్ అంటే చిరంజీవి గారిని చిరంజీవి గారు పైన కూర్చున్నారండి సార్ మీకు ఎందుకు వచ్చిన కథ చెప్తాను అవునండి నేను కింద కూర్చోను అన్నారండి లేదు లేదు సార్ మీరు పైన కూర్చోండి అంటే ఇంకంటే పేపర్లు అన్నీ ఉంటాయి కదా సార్ అన్ని చేసుకుని నేరేషన్ అయితే అంటే చిరంజీవి సార్ బాగా నచ్చిందండి క్లైమాక్స్ తరి మాత్రం ఒక్క నిమిషం ఆగారండి ఆగి ఇలా చూసారని చూసి వచ్చి ఇది చాలా మంచి సినిమా అవుతుంది నువ్వు ముందుకెళ్ళు అని ఇంకా వైష్ణవ్ని పిలిపించి కాల్ చేసి మాట్లాడి వైష్ణ్ నువ్వు చేస్తావని ఏం చేశాను సినిమా అని ఆయన వచ్చేసి మా గురువు గారిని పిలిపించి ఒక ఫోటో అప్పటికప్పుడే తీసారండి అంటే ఆయన జడ్జిమెంట్ ఏం కదా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇలా ఉంటే బాగుంటుందేమో ఒకసారి ఆలోచించింది బెటర్మెంట్స్ కోసం అలా చెప్తూ ఉంటారు కదా అలా మీ కథ విన్నప్పుడు అలా చెప్పిన సందర్భాలు ఏదైనా ఉందండి అదే ప్లస్ అయిందని నేను చిరంజీవి ఇప్పుడు అనుకుంటాను అంటే నేను కొద్దిగా హీరోయిన్ క్యారెక్టరేషన్ కొద్దిగా రాడికల్ గా కొద్దిగా ఈ జ ఈ మోడర్న్ అమ్మాయిల అంటే కొద్దిగా బాగా తెద్దరని ట్రై చేశానండి అంటే బాగా అంటే బాగా అంటే కొద్దిగా ఫాస్ట్ గా ఉండే కాదు అండి చిరంజీవి సార్నారంటే బుచ్చి కొద్దిగా తగ్గించు ఎందుకంటే ఫ్యామిలీ కూడా రావాలి ఇలాంటి కంటినీ ఫ్యామిలీ కూడా చూడాలా అని చిరంజీవి గారు ఆ టోన్ డౌన్ చేశారండి నమ్మ అందుకే ఈ రోజు రీచ్ ఫ్యామిలీ కూడా వెళ్ళింది ఉప్పన అని నేను ఫీల్ అవుతున్నా దానికి మెయిన్ కారణం చిరంజీవి గారు ఉప్పున సినిమా ఈ పాయింట్ మీద నేషనల్ అవార్డు మీరు కొట్టారు అంటే క్లైమాక్స్ అండి దాంట్లో తిరిగేలేదండి ఎందుకంటే లో నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే అండి అప్పటికే అది పరువు బలు ఆస్తి తగదాల్లో జరిగాయి లో జరిగి డబ్బుల్లో జరిగే రకరకాల లో జరిగాయి తప్పండి ఒక అంటే ఒక అమ్మ ఒక అబ్బాయికి మగతనం తీసేస్తే కూడా ప్రేమ ఉంటుంది ఇంకా అని చెప్పే పాయింట్ అది ఏదైతే ఉందో లాస్ట్ పాయింట్ అండి రాయి పాడైపోయినంత మాత్రం దేవుడు కోడైపోతాడేంటి అది ప్రేమకి దైవత్వానికి అంగవైకల్యం ఉండవు అని చెప్పి ఆ పాయింట్ నచ్చి ఉంటుంది వాళ్ళకి భగవాళ్ళందరూ ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ రెండు మూడు రోజులు మీకు వ్యతిరేకంగా శత్రుత్వం అయ్యారు తెలుసా మీ కార్యక్రమం తెలియదు తీసేయడం ఏంటి అనే పాయింట్ అప్పుడు బాగా కాంట్రవర్సీ అయింది ఆ టైంలో డిస్కషన్ తర్వాత అలా జనాలుగా ఆ పాయింట్ బాగా నచ్చారు అది దానికి చాలా ధైర్యం కావాలి అప్పుడు మీరు పేరు చేసిన ఇది ఇబ్బందులు ఇట్లా ఎవరు మిమ్మల్ని టచ్ అంటే డైరెక్ట్ గా అలా వాళ్ళకే నచ్చుంటారు కదండి అంటే అమ్మాయిల పాయింట్ ఆఫ్ వ్యూలో లో ఒక అమ్మాయి ప్రేమిస్తే ఏ రేంజ్ కెళ్ళి లవ్ చేస్తారు ఒక అబ్బాయిని అంటే మగతనం అంటే అబ్బాయిలో రెండు కాళ్ళ మధ్యలో ఉండేది కాదు అనువరం ఉంటదని చెప్పడానికి ప్రయత్నించాను కాబట్టి అండి వాళ్ళు కూడా అర్థం చేసుకుని ఉంటారు అని బోసా మీకు పెళ్లి అయింది పిల్లలు మా నేను ఖర్చు చెప్పలేదు కానీ సినిమా చూసిందండి అంటే ప్రసాద్ ల్యాబ్స్ లో సినిమా షో చేసినప్పుడు చూసి మా స్టేట్స్ అందరూ చూసాను నేను బయట ఉన్నాను నేను చూడలేదండి ఏడుస్తా వెళ్తా ఈ సినిమా తీసుకో ఇంక ఇంటికి వచ్చే పర్లేదు ఎందుకంటే ఒక సినిమా అవసరం లేదండి ఏడిస్తే తెలియదండి అంటే అసలు సినిమా కాదు ఎలా ఉంటుంది అని హీరో క్యారెక్టర్ అని కలదు ఏమీ తెలియదు అండి చూస్తా ఏడిస్తా ఇంటికి వెళ్తా చెప్పి అనమాట అండి ఇంతకన్నా మంచి సినిమా తీస్తామని నేను అనుకోను చాలా మంచి సినిమా ఇంక ఎక్కువ సినిమా తీసి ఇంటికి వచ్చేసినా పర్లేదు